Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో ఇంట్లో పనికి చేరిన పనోడు యజమాని కూతుర్నే లేపుకుని వెళ్ళిపోయి ఎదురింట్లోనే పిల్లాపాపలతో కాపురం పెట్టాడు. ఆ అవమాన భారంతో పెళ్లే చేసుకోకుండా ఉండిపోయింది భద్రావతి. అదే అవమానం అనుకుంటే ఆ పనోడి కొడుకు తన మేనకోడల్ని లేపుకునిపోయి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆ అవమానాల వల్ల తన మేనల్లుడికి పిల్లని ఇవ్వడానికి ఎవరూ ముందుకి రాకపోగా నేటి సెప్టెంబర్ 8 ఎపిసోడ్లో భద్రావతికి ఘోర అవమానం జరిగింది. అమ్మో, గవర్నమెంట్ జాబ్ అంటే అంత ఈజీ కాదు. ఏళ్లకి ఏళ్లు చదవాలి. అంతా చదివి సిద్ధంగా ఉన్న గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఇంటర్వ్యూలు జరగాలి. ఇక ఏ కోర్టు కేసులు గట్రాలు లేకపోతే అప్పుడు గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కాని తెల్లారేసరికి గవర్నమెంట్ ఎగ్జామ్కి భర్తని సిద్ధం చేసేస్తుంది గవర్నమెంట్ కోడలు నర్మదా. అదేందిది అంటే అదే మరి మ్యాజిక్కు. ఈరోజు సెప్టెంబర్ 8 రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, నీకు ఆ దేవుడు ఆశీర్వాదముంది, తప్పకుండా ఎగ్జామ్ బాగా రాస్తావ్ అని హాల్ టికెట్ని సాగర్ చేతిలో పెడుతుంది నర్మదా. దేవుడి ఆశీర్వాదంతో పాటు నాకు మా నాన్న ఆశీర్వాదం కూడా ఉంటే ధైర్యంగా ఉంటుంది అని అంటాడు సాగర్. నువ్వు ఎవరికీ తెలియకుండా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావ్. ఈ టైంలో అవసరమా సాగర్ అని అంటుంది నర్మదా. అవసరమే. మా నాన్న ఆశీర్వాదం తీసుకుంటే నాకు అంతా మంచి జరుగుతుంది. నాకు చిన్నప్పటినుంచి సెంటిమెంట్. అందుకే నిన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చిన రోజు కూడా మా నాన్న ఆశీర్వాదం తీసుకునే వచ్చాను అని అంటాడు సాగర్. దాంతో నర్మదా, సర్లే భయంగా ఉంది కాని పద, ఆ హాల్ టికెట్ లోపల పెట్టు, మీ నాన్న దగ్గరకు వెళ్దాం అని సాగర్ని తీసుకుని వెళ్తుంది నర్మదా. అయితే హాల్ టికెట్ని దేవుడు దగ్గర పెట్టడం, దాన్ని జేబులో దాచేయటాన్ని కోడలు శ్రీవల్లి చూస్తుంది. వీళ్ళేదో చేస్తున్నారు, ఎవ్వరికీ తెలియకుండా ఆ పేపర్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేస్తున్నారు. ఆ పేపర్ వెనుక ఉన్న మర్మమేంటి? దీన్ని బయటకు లాగితే పనికొస్తుంది. అదేంటో నర్మద నోటితోనే చెప్పిస్తా అని అనుకుంటుంది. ఇక రామరాజు వేదవతిలు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండగా నర్మదా సాగర్లు వెళ్తారు. సాగర్ టక్ చేసి మంచి స్టైలిష్గా కనిపించడంతో, రేయ్ సాగర్, నీ డ్రెస్ భలే ఉందిరా, హీరోలా ఉన్నావ్ అని పొంగిపోతుంది. ఇంతలో సాగర్, నాన్నా మీ ఆశీర్వాదం కావాలి అని అంటాడు.
దెబ్బకి తిరుపతికి ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది. ఆ రోజు కూడా అంతే కాలేజ్లో ప్రోగ్రాముంది, బాగా పెర్ఫామ్ చేయాలని చెప్పి మీ నాన్న కాళ్లపై పడ్డావ్. ఎవరూ ఊహించని విధంగా బాగా పెర్ఫార్మెన్స్ చేసి కళ్యాణం కమనీయం అని చెప్పి ఇదిగో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చావ్. నువ్వు ఆశీర్వాదమని కాళ్లపై పడ్డావంటే దాని వెనుక ఏదో పెద్ద సునామీ ఉండే ఉంటుంది. చెప్పరా, చెప్పు, ఈ ఆశీర్వాదం వెనుక ఉన్న స్కీమ్ ఏంటి, స్కామ్ ఏంటి అని అంటాడు తిరుపతి. ఇక రామరాజుకి కూడా ఆ ఫ్లాష్ బ్యాక్ గుర్తొచ్చి అనుమానంగా చూస్తాడు. దాంతో రామరాజు, వీడు చెప్పింది నిజమేరా, ఎక్కడికి వెళ్తున్నావ్, ఆశీర్వాదం దేనికి అని గట్టిగా అడిగేసరికి ఎగ్జామ్ అని నోరు జారేస్తాడు సాగర్. అదేదో నేరం ఘోరం అన్నట్టుగా ఎగ్జామా అంటూ ఒకరి తరువాత ఒకరు నోరెళ్లబెడతారు. ఏంట్రా ఎగ్జామ్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావ్ అని రామరాజు అనడంతో మధ్యలోకి దూరిన నర్మదా, ఎగ్జామ్ కాదు మామయ్యా, మ్యారేజ్ మ్యారేజ్ అని అంటుంది. మాకు తెలియని పెళ్లి ఏంటి అని అనుమానంగా చూస్తాడు రామరాజు. పక్క ఊరిలో ఫ్రెండ్ పెళ్లి ఉంది మామయ్యా, వెళ్తున్నాం అని అంటుంది నర్మదా. ఇంతలో శ్రీవల్లి కల్పించుకుని పుల్లలు వేయడం స్టార్ట్ చేస్తుంది. మరిదిగారండి, మీరేదో పరీక్ష రాయడానికి వెళ్తున్నట్టో లేదంటే ఇంటర్వ్యూకి వెళ్తున్నట్టో పెద్దవాళ్ల ఆశీర్వాదం తీసుకుంటున్నారేంటి? పెళ్లికి వెళ్తూ ఆశీర్వాదం తీసుకోవడం ఏంటో వింత కాకపోతే ఏంటి మామయ్యగారు అని లాజిక్ లాగుతుంది. దాంతో సాగర్, పక్క ఊరికి వెళ్తున్నా కదా, నాన్న ఆశీర్వాదం తీసుకోవడం నాకు అలవాటులే అని అంటాడు. ఆ మాటతో వేదవతి, అవునమ్మా, వాడికిది అలవాటే, కాస్త సెంటిమెంట్ ఎక్కువలే అని అంటుంది. అంతా బాగానే ఉంది కాని ఈ డ్రెస్ దగ్గరే తేడా కొడుతుంది. పెళ్లికి వెళ్లేవాళ్లు సూటూ బూటుతో వెళ్తారు కాని నువ్వేంట్రా ఎగ్జామ్ ఇంటర్వ్యూకి వెళ్లేవాడిలా రెడీ అయ్యావ్ అని అంటాడు తిరుపతి. ఏయ్ ఆపెహే, ఆ బట్టల్లో నా కొడుకు దొరబాబులా ఉన్నాడు, నువ్వు వెళ్ళరా సాగర్ అని అంటాడు రామరాజు. నన్ను ఆశీర్వదించండి నాన్నా అని రామరాజు కాళ్లపై పడతాడు సాగర్. రామరాజు ఆశీర్వదించడంతో ఎగ్జామ్ రాయడానికి బయల్దేరుతారు నర్మదా, సాగర్లు. ఇంతలో శ్రీవల్లి, అవును మరిదిగారు, ఇందాక మీరు నర్మదా ఏదో పూజ చేసినట్టు ఉన్నారు. ఏదో ఒక కాగితం దేవుడి దగ్గర పెట్టి ఇద్దరూ మొక్కుకున్నట్టు ఉన్నారు. తరువాత సాగర్ మరిదిగారు కళ్ళకి అద్దుకుని మరీ జేబులో పెట్టుకున్నారు. పెళ్లికి వెళ్లేవాళ్లు పేపర్ ముక్కకి పూజ చేయడం ఏంటో అని అంటుంది. ఆ మాటతో రామరాజు, ఏరావల్లి చెప్పేది నిజమా?
పేపర్ దేవుడి దగ్గర పెట్టి పూజ చేశారా అని అడుగుతాడు. సాగర్ అడ్డంగా తల తిప్పడంతో ఆ పేపర్ ముక్క సాగర్ జేబులోనే ఉంది అని అంటుంది శ్రీవల్లి. దాంతో రామరాజు ఆ పేపర్ ఏంటో చూపించరా అని నిలదీస్తాడు. ఇక తప్పించుకునే దారిలేకపోవడంతో ఆ హాల్ టికెట్ తీసి రామరాజుకి ఇస్తాడు సాగర్. అది చూసిన మన వేలిముద్ర రామరాజు ఏంట్రా ఇది అని అంటాడు. ఇంతలో తిరుపతి వచ్చి అందులో ఉన్న వరుస బాకీల లిస్టు చదువుతాడు. ఏంట్రా ఇది, ఇందులో నా పేరు కూడా ఉంది అని తిరుపతి అడగడంతో మన మిల్లుకి రావాల్సిన మొండి బాకీల లిస్టు మామా అది, అందుకే నీ పేరు కూడా రాసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేశాను అని అంటాడు సాగర్. సర్లేరా, మీరు వెళ్ళిరండి అని ఈ తంతుకి ముగింపు పలుకుతుంది వేదవతి. అయితే శ్రీవల్లి మాత్రం పూజలో పెట్టిన కాగితం వేరు, వీళ్లు చూపించినది వేరు, కాగితం మార్చేశారంటే దాని వెనుకేదో పెద్ద రహస్యమే ఉంది, అదేంటో కనిపెడతా అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక విశ్వని చూసుకోవడానికి పెళ్లివాళ్లు వస్తారు. అమ్మాయి అందరికీ నచ్చేయడంతో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారు భద్రావతి ఫ్యామిలీ వాళ్ళు. మేం కూడా మీ ఇంటికి వచ్చి పెళ్లి ముహూర్తం పెట్టుకుందామని అంటుంది భద్రావతి. ఇక సేనాపతి మా గురించి మీకు పంతులు చెప్పే ఉంటాడు, కట్నకానుకలు కాస్త ఎక్కువే ఉంటాయి, మీకు పర్లేదు కదా అని అంటాడు. ఆ మాటతో పెళ్లికూతురు తండ్రి, అసలు మీరు ఏ మొహం పెట్టుకుని కట్నమడుగుతున్నారో మాకు అర్థం కావడం లేదు అని అంటాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావ్? వందల కోట్ల ఆస్తికి వారసుడు నా మేనల్లుడు అని అంటుంది భద్రావతి. మాకేం తక్కువ, నా మేనల్లుడికేం తక్కువ అని భద్రావతి అనడంతో మీ ఇంటికి ఆడపిల్లని ఇవ్వడమే ఎక్కువ అని అంటుంది పెళ్లికూతురు తల్లి. మీకు అసలు బుద్ధి ఉందా? మా విశ్వని చేసుకోవడానికి మీకు అదృష్టం ఉండాలి అని అంటుంది భద్రావతి. చెప్పారులే, ఈ ముసుగులో గుద్దులాట ఎందుకు కాని మీ చెల్లెలుగారు లేచిపోయి పెళ్లి చేసుకున్నారంట కదా, మీరేమో పెళ్లి గల్లీ లేకుండా ఉండిపోయారంట కదా, మీ మేనకోడలు లేచిపోయిందంట కదా అని అంటాడు పెళ్లికూతురు తండ్రి. దాంతో సేనాపతి వెళ్ళి వాడి కాలర్ పట్టుకుంటాడు. దాంతో పెళ్లికూతురు తండ్రి, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? మీ ఇంట్లో ఒక్క అమ్మాయికైనా పద్ధతిగా పెళ్లి జరిగిందా? అలాంటి మీ ఇంటికి పిల్లని ఇవ్వడమే ఎక్కువ అని అంటాడు. ఆ మాటతో సేనాపతి లాగిపెట్టి కొట్టి వాళ్లందర్నీ బయటకు గెంటేస్తాడు సేనాపతి. ఇక తనకి జరిగిన అవమానంతో విశ్వ, తప్పు వాళ్ళది కాదు, తప్పంతా మీది. వాళ్ళు అలా మాట్లాడటానికి కారణం మనమే. ఆ రామరాజుగాడ్ని, వాడి చిన్న కొడుకుని ఏమీ చేయకుండా వదిలేశారు.
అందుకే ఇలాంటి వెధవలకు చులకన అయిపోయాం. వీటిని భరించడం కంటే ఎక్కడికైనా వెళ్ళిపోయి బతుకుదాం అని బాధపడతాడు. దాంతో భద్రావతి ఇక ఊరుకునేది లేదు. ఆ రామరాజుని మానసికంగా కాదు, ప్రాణాలతో లేకుండా చేస్తాను. అప్పుడే నీ పెళ్లి చేస్తాను అని అంటుంది భద్రావతి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.